ఓం నమ శివాయ. శంభో శంకర హరంబర మాదేవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర యా లక్ష్మీ నరసింహస్వామి. ఈ sriramanavamiకి kanya rashi వారికి ఎలా ఉంది చూద్దాం. kanya rashi వారికి చూడమ్మా, ఈ sriramanavami ఎలా ఉంది వచ్చింది. పులి అండి, పులి అంటే సింహం, ఛత్రపతి శివాజీ. ఛత్రపతి శివాజీ అంటే తుల్జాపూర్ భవానీ భక్తుడు. ఇతను తుల్జాపూర్ భవానీ భక్తుడు. ఆ తల్లి వరం లేనిది ఇతను ఏ పని చేయలేడు. ఆ తల్లి దయ వల్ల అదృష్ట బ్రేకాటంలో అందరితో కాపాడుకుంటూ వచ్చాడు. ఈ kanya rashi వారికి వచ్చిందండి. ఈ kanya rashi వారికి మంచిగుందండి. ఇలాంటి బలం, ఇలాంటి శాతం సిద్ధం అన్నట్టు ఉంటుంది. అందరినీ ఆడపిల్లలకి అందరినీ గౌరవిద్దామని చాలా ఆశ ఉంటుందండి. ఆడపిల్లలకి చాలా గౌరవం ఇస్తారు. ఆడపిల్లల నుంచి ప్రేమగా మాట్లాడతారు. వాళ్ళు నిందలేసినా కానీ అక్క చెల్లి తమ్ముడు అనుకుని మీరు నడుస్తారండి. మీరు అలాంటి వాళ్ళు ఉన్నారు ఈ kanya rashi వారు. మీ అదృష్టం రేకాటంలో కూడా మంచిగా ఉంది. కానీ మీరు చేయాలనుకున్న పని మీరు తప్పకుండా చేస్తారండి. కానీ అదృష్టం రేఖ మంచిగా ఉంది. కానీ చేసే పనుల్లో కూడా బాగుంది. మీ మదిలో కోరిక కొద్ది బయట దేశాలకు కూడా వెళ్ళే అవకాశం కూడా ఉన్నదండి. బయట దేశాలు అంటే ఈ దేశాలు అవకాశాలు భద్రాలు అట్లాంటి యోగం ఉందండి. అది బరాబర్ రేకాటంలో కానీ మీ అదృష్టం రేకాటంలో కానీ శనివారం రోజు షేవింగు కటింగు అలాంటివి మాత్రం చేయకండి. ఈ సంవత్సరం మీకు మంచి గడియలు ఉన్నాయి, మంచి సమయం కూడా ఉంది. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతుంది. కానీ తొందర పడకండి, నిదానం చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత మంచిగా ఉంది మీ పేరు మీద. మీకు సరస్వతి విద్య నాలుకలో ఉందండి మీ పేరు మీద. ఆ సరస్వతి విద్య మీకు తప్పకుండా సాధించుతుంది. మీకు ఎక్కడ పైన మీ మంచి గడియలు ఉన్నాయి. అనుకున్న పనుల్లో కానీ అన్నతమ్ముల వల్ల కానీ మీకు సుఖపడే జీవితం లేదు. అమ్మనాయనతోటి కూడా సుఖపడే జీవితం మీ లేదు. మీ సొంత కష్టం, సొంత హిమ్మతి, సొంత టాలెంట్ మంచిగా ఉంది. ఒక జాబ్ గురించి కూడా ఆలోచన ఉంది. ఆ జాబు మీకు తప్పకుండా అవుతుంది. కానీ తొందరపడకండి. ఆ దేవుడిని మీకు తప్పకుండా సహకారం చేస్తాడు. అనుకున్న పనులు మీకు బాగానే జరుగుతున్నాయి. కోరిక ప్రశ్నలు కానీ కానీ అనుకున్న పనుల్లో కానీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో మస్తు దెబ్బతినటం ఉండే కానీ అలాంటి గండాలు కూడా వెళ్ళిపోయినాయండి. అలాంటి చిక్కులు వెళ్ళిపోయినాయి. ఏం టెన్షన్ తీసుకోకండి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయండి. కానీ మీ వంతులు చూడండి. ఏదైనా కానీ ఏదైనా కొత్త పని కానీ కొత్త వ్యవహారం కానీ చేయాలనుకున్న పని మీకు తప్పకుండా అవుతుందండి. ఏం టెన్షన్ తీసుకోకండి. అనుకున్న పనులు మీకు తప్పకుండా అవుతుందండి. జై శ్రీరామ్.